Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాల్టి వీడియో వచ్చేసి సంవత్సరం పాటు నిలవ ఉండే విధంగా టమాటో పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ ఇలా 10 కేజీస్ టమాటాస్ అయితే తీసుకున్నాము. వాటిని శుభ్రంగా క్లీన్ చేసి ఒక పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న టమాటోస్ అన్నీ కూడా ఇలా ఒక టమాటో వచ్చేసి 6 నుంచి 8 పీసెస్ వచ్చే వరకు కట్ చేసుకోవాలి. అంటే మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా పీసెస్ అనేది ఒకే మందంలో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. టమాటోస్ కట్ చేసేటప్పుడు వచ్చిన జ్యూస్ కూడా అసలు వేస్ట్ చేయకూడదు. ఆ జ్యూస్ మళ్ళీ మనకి యూజ్ అవుద్ది. సో అందుకని ఇలా ఒక ప్లేట్ పెట్టి ఈ టమాటో జ్యూస్ అంతా ఆ ప్లేట్లోకి అయితే వేస్తున్నాను. ఇలా మొత్తం 10 కేజీస్ టమాటోస్ కూడా నీట్గా కట్ చేసేసాము. ఇలా కట్ చేసాక దాంట్లో వచ్చిన జ్యూస్ కూడా ఇలా సెపరేట్గా అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్లోకి ఒక పావు కేజీ వరకు కల్లుప్పుని యాడ్ చేసుకుని ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఐరన్ దాంట్లో కానీ ఇలా సేవండి వాటిల్లో కానీ చేయకూడదు. మీ దగ్గర ఏదైనా ప్లాస్టిక్ది పెద్ద గిన్నె ఏదైనా ఉంటే దాంట్లో ఇలా సాల్ట్ ఇదంతా వేసి కలుపుకోవాలి. మా దగ్గర అలాంటి ఏమీ లేదు. సో అందుకని ఇలా ఈ గిన్నెలో కలిపేసి నెక్స్ట్ అదంతా కూడా మళ్ళీ ప్లాస్టిక్ బకెట్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తాము. సాల్ట్ పులుపు కలిపి ఉన్నది ఏది కూడా ఐరన్ వాటిల్లో కానీ లేదంటే ఇలా సివండి వాటిల్లో కానీ ఉంచకూడదు కదా. సో అందుకని మేము కూడా ఇవన్నీ టమాటా ముక్కలు అన్నీ కూడా సాల్ట్ మొత్తం కలిసాక ఇలా ప్లాస్టిక్ బకెట్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి స్టోర్ చేస్తాము. పైన ఇలా టమాటో జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. రిమైనింగ్ పీసెస్ కూడా సేమ్ ఇలానే ఇంకో డబ్బాలోకి అయితే యాడ్ చేసుకున్నాము. ఈ రెండాటిని మూత పెట్టి ఒక 2 డేస్ వరకు ఇలా ఉప్పులోనే ఉండనివ్వాలి. అంటే ఈరోజు పీసెస్ కింద కట్ చేస్తే ఈరోజు నైట్, రేపు మార్నింగ్, రేపు నైట్ కూడా ఇలా ఉప్పులోనే ఉండాలి. ఆ థర్డ్ డే మార్నింగ్ తీసి ఇలా జ్యూస్ అంతా కూడా తీసేసి ఓన్లీ పీసెస్ వరకు మాత్రం ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇవి ఎంత బాగా ఎండితే పచ్చడి అనేది అంత బాగా నిలవ ఉంటుంది. సో అందుకనే ఇలా దూరం దూరంగా వేసి ముక్కలు అనేది బాగా ఎండబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చిన జ్యూస్ను కూడా మనం ఎండలో అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మా నాన్నమ్మ అయితే ఇలా చెక్కలతో ఫ్రేమ్లో సెట్ చేసి మధ్యలో కవర్ పెట్టి ఆ కవర్ మీద ఈ జ్యూస్ అంతా కూడా వేసి ఎండనిస్తుంది. అంటే ఈవినింగ్ అయ్యేసరికి ఈ జ్యూస్ అంతా కూడా కొంచెం థిక్ అవుద్ది కదా. ఈ జ్యూస్ అంతా కూడా ఏదైనా ప్లాస్టిక్ ప్లేట్స్లో కూడా వేసి ఎండబెట్టుకోవచ్చు. సో మా దగ్గర అవైలబుల్గా లేవని ఇలా కవర్స్ అయితే సెట్ చేసింది మా నాన్నమ్మ. ఒక రోజు మొత్తం ముక్కలు అండ్ అలానే జ్యూస్ ఎండాక ఈవినింగ్కి జ్యూస్ అనేది కొంచెం థిక్ అవుద్ది కదా. ఆ జ్యూస్లో 1 కేజీ వరకు చింతపండు అనేది నానబెట్టుకుని నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. టమాటో జ్యూస్ అండ్ అలానే చింతపండు కలిపి ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి.
ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. టమాటో జ్యూస్లో ఒక రాత్రంతా నాన్న చింతపండుని మిక్సీ పట్టుకున్నాక ఇలా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఎండలో అయితే పెట్టుకోవాలి. దీన్ని అంతా కూడా ఇలా కవర్ మీద నీట్గా స్ప్రెడ్ చేసి ఎండనిచ్చేసాము. నెక్స్ట్ డే కూడా టమాటో చింతపండు పేస్ట్ ఎండబెట్టుకున్నాం కదా, సో టమాటా ముక్కలను కూడా ఇలా ఎండబెట్టుకోవాలి. ముందు రోజు కొంచెం ఎండాయి కదా, సో అందుకనే కొంచెం దగ్గరికి అయ్యాయి. ఇంకా చేత్తో పట్టుకుంటే కొంచెం చమ్మగా తగులుతుంది. సో అలా ఆ రోజు కూడా ఎండలో పెడితే ఈవినింగ్కి ఇలా టమాటా పేస్ట్ అంతా కూడా చాలా బాగా ఎండుద్ది. అండ్ అలానే టమాటా ముక్కలు కూడా బాగా ఎండుతాయి. అంటే మనం 2 డేస్ ఉప్పులో ఉంచి 2 డేస్ ఎండలో పెట్టాము. 2 రోజులు ఎండలో బాగా ఎండాక టమాటా ముక్కల్ని పట్టుకుంటే చేతికి అసలు తడి అంటుకోకుండా బాగా ఎండిపోయి ఉంటాయి. చూస్తున్నారు కదా, టమాటాస్ ఈ విధంగా ఎండితే ఇప్పుడు పచ్చడి పట్టుకోవడానికి అంతా సిద్ధమైనట్టే. టమాటో అండ్ అలానే టమాటా చింతపండు జ్యూస్ కూడా బాగా ఎండిపోయింది. రెండాటిని ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు అండ్ అలానే చింతపండు టమాటా పేస్ట్ మొత్తం అంతా బాగా కలిసేలాగా ఇలా ఒకసారి బాగా కలుపుకుని దాంట్లోకి 1 కేజీ వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. 10 కేజీల టమాటాలకి కేజీ చింతపండు, కేజీ కారం అండ్ అలానే ముప్పావు కేజీ ఉప్పు అయితే పడుతుంది. మనం ముక్కల్ని ఊరబెట్టేటప్పుడు ఆల్రెడీ ఒక పావు కేజీ వరకు ఉప్పుని యాడ్ చేసాం కదా, మిగతా రిమైనింగ్ అర కేజీ ఉప్పు కూడా ఈ ప్రాసెస్లో యాడ్ చేసుకోవాలి. ఇలా కారం, ఆయిల్ ఇవన్నీ యాడ్ చేసినప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మనం పచ్చడిలో అయితే కలుపుకోవాలి. 1.5 కేజీ ఆయిల్ కూడా పడుతుంది. సో అన్నీ కలిపి ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక నెక్స్ట్ తాలింపు అయితే వేసుకోవాలి. 2 స్పూన్స్ మెంతులు, 2 స్పూన్స్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, బాగా దంచిన వెల్లుల్లి ఇవన్నీ కూడా వేసుకుని మంచిగా తాలింపు అయితే వేసుకోవాలి. ఈ తాలింపుని ఇప్పుడు ఈ పచ్చడిలోకి అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఈ పచ్చడికి ఓన్లీ వేరుశనగ నూనె మాత్రమే యూస్ చేసాము. వేరుశనగ నూనె లేదా నువ్వుల నూనె రెండాటిలో ఏది యూస్ చేసినా పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా తాలింపు కూడా వేరుశనగ నూనెతోనే వేసుకున్నాము. బయట సూపర్ మార్కెట్స్లో దొరికే టమాటా పచ్చడి మెత్తగా పేస్ట్లో ఎక్కడ టమాటా ముక్క అనేది కనబడకుండా ఉంటుంది కదా. సో అలా కావాలి అనుకుంటే గనక మనం తాలింపు వేయకముందు ఎండబెట్టిన టమాటా ముక్కలు, టమాటా రసం, చింతపండు గుజ్జుని చేత్తో మెదుపుకున్నాం కదా. సో అలా కాకుండా మిక్సీ పడితే మెత్తగా పేస్ట్లో అయితే రెడీ అవుద్ది. కానీ నాకు ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటేనే చాలా ఇష్టము. సో అందుకనే మిక్సీ పట్టకుండా చేత్తోనే కలుపుకున్నాము. సో ఇలా పచ్చడి పట్టడం మొత్తం కంప్లీట్ అయిపోయాక మనం ఏదైతే డబ్బాలో స్టోర్ చేయాలనుకుంటున్నామో దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఇలా పచ్చడిని డబ్బాలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ దాన్ని బాగా గ్యాప్స్ లేకుండా ఫిల్ చేసుకుంటా రావాలి. అప్పుడే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో గ్యాప్స్ ఉంటే కనుక గ్యాప్ ఉన్న ఏరియాలో కొంచెం పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలా గ్యాప్స్ లేకుండా మొత్తం నీట్గా అయితే అరేంజ్ చేసుకోవాలి.
ఫైనల్గా ఇలా టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొద్దిగా టమాటా పచ్చడి వేసుకుని 2 స్పూన్స్ గీ యాడ్ చేసుకుని తింటే అదిరిపోద్దంతే టేస్ట్. చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మీకు కూడా అలా అనిపిస్తే తప్పకుండా ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. So hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2021. Don't forget to press the bell icon for more updates. Bye bye. See you next video. Thank you for watching.